ప్రముఖ నటుడు యూట్యూబర్ ప్రసాద్ మెహ్రాను పోలీసులు అరెస్ట్ చేశారు. లైంగిక ఆరోపణల నేపథ్యంలో జూబ్లీ హిల్స్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కొన్ని నెలలుగా లైంగికంగా వేధిస్తున్నాడని బాధితురాలు పోలీసులకు ఫిర్యాదు చేసింది. దీంతో ఆయన్ని అరెస్ట్ చేశారు. అయితే ఆయనపై ఫిర్యాదు చేసిన నటి ఎవరు, ఎందుకు చేసిందో let's watch. యూట్యూబ్లో మావిడాకులు, పెళ్లివారమండి లాంటి వెబ్ సిరీస్లతో గుర్తింపు తెచ్చుకున్న prasad behara కమిటీ కుర్రాలు లాంటి సినిమాతో వెండి తెర మీద కూడా తనదైన శైలిలో రాణించే ప్రయత్నం చేస్తున్నాడు. అయితే అనూహ్యంగా prasad behara arrest కావడం, వెంటనే పద్నాలుగు రోజులు రిమాండ్ కి కూడా వెళ్లడం లాంటి వార్త ఒక్కసారిగా షాక్ కలిగిస్తుంది. అసలు విషయం ఏంటంటే, ప్రసాద్ బెహ్రా నటించిన వెబ్ సిరీస్ లో నటించిన ఓ నటి ప్రసాద్ తనను అసభ్యంగా తాకాడని చెప్తూ పోలీసులకు ఫిర్యాదు చేసింది. పెళ్లివారమండి వెబ్ సిరీస్ షూట్ చేస్తున్నప్పుడు తనను అసభ్యకరంగా తాకాడని, అప్పుడు ఆమెకు నచ్చకపోవడంతో వెబ్ సిరీస్ చేయనని చెప్పి వెళ్లిపోయినట్లు ఫిర్యాదులో పేర్కొంది. తర్వాత ఎన్నోసార్లు సారీ చెప్పడంతో ఒక సంవత్సరం గ్యాప్ తీసుకుని మెకానిక్ అనే వెబ్ సిరీస్ కి ప్రసాద్ తో మళ్లీ కలిసి నటించడం మొదలుపెట్టినట్లు పేర్కొంది. అయితే అప్పటికి కూడా అతని బుద్ధి మారలేదని, ఆమెను టచ్ చేయడం, షూట్ లొకేషన్లలోనే అందరి ముందు ఆమె మీద పడే ప్రయత్నం చేయడం చేస్తున్నట్లుగా ఆమె పేర్కొంది. అతని భాష సరిగా లేదని, ఆ భాష కారణంగా ఆమె ప్రసాద్ అంటే భయపడిపోయినట్లు వెల్లడించింది. ఈ నెల పదకొండవ తేదీన మధ్యాహ్నం రెండున్నర గంటల సమయంలో అందరి ముందు తన బ్యాగ్ ను అసభ్యకరంగా తాకాడని, ఎందుకు కొట్టావని అడిగితే సరైన సమాధానం చెప్పలేదని, సెట్లో ఉన్న అందరూ అది జోక్ అనుకుని నవ్వేశారని చెప్పుకొచ్చింది. ఆ సమయంలో తను ఒక పక్క ఇబ్బంది పడుతూనే కన్ఫ్యూజ్ అయ్యానని, అతన్ని సరదాగా కొట్టేసి తర్వాత హయ్యర్ మేనేజ్మెంట్ కి కంప్లైంట్ చేయాలని అనుకున్నట్లు వెల్లడించింది. షూట్ చేస్తున్న సమయంలోనే ఎన్నోసార్లు అనేక తన బ్యాగ్ గురించి అసభ్యకరంగా మాట్లాడాడని ఆమె పేర్కొంది. అంతేకాక తన ముఖం మీద వస్తున్న వెంట్రుకల గురించి కూడా వల్గర్ గా మాట్లాడాడని ఫిర్యాదులో పేర్కొంది. కంప్లైంట్ చేస్తానంటే దానికి కూడా అసభ్యకరంగా మాట్లాడాడని, కాబట్టి అతని మీద చర్యలు తీసుకోవాలని అంటూ ఆమె జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పద్నాలుగో తేదీన ఫిర్యాదు అందడంతో పోలీసులు అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. కోర్టు పద్నాలుగు రోజులు రిమాండ్ విధించింది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.